Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మన విరజాజి మొక్కల గురించి అండి. అలాగే మనం ఎక్కువ పువ్వులు తీసుకోవాలి, సంవత్సరం మొత్తం కూడా మనకి పువ్వులు రావాలి అంటే నేను ఇచ్చే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి పదిహేను రోజులకు ఒకసారి మనం ఇస్తే చాలండి. మనకి ఎక్కువ శాతం పువ్వులు అనేది పూస్తాయి. అలాగే మొక్క అంతా కూడా గుత్తులు గుత్తులుగా మొగ్గ అనేది కూడా వస్తుంది. పెద్ద పెద్ద సైజు మొగ్గలు కూడా మనకి తీసుకోవచ్చండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఇక్కడ చూడండి, మా విరజాజుల మొక్క అనేది మొగ్గ చూడండి ఎంత బాగా వేసిందంటే మొక్క అంతా కూడా విపరీతంగా మొగ్గ అయితే వచ్చింది. నేను నా మొక్కలకి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తానో నేను చూపిస్తానండి. అలాగే నేను స్టెప్ బై స్టెప్ అలాగా ఒక్కొక్క మొక్కకి అలా చేస్తూ ఉంటానండి. మీరు కూడా చూసి ఫాలో అయ్యి మీ మొక్కలకు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది తరచూ ఇస్తూ ఉండండి. మనకి మంచిగా రిజల్ట్స్ అయితే తీసుకోవచ్చండి. ఎక్కువ పువ్వులు కూడా మనం తీసుకోవచ్చు. ఇది ఈ ఫర్టిలైజర్ అనేది మనం అన్ని మొక్కలకు కూడా యూజ్ చేయొచ్చండి. ఒక విరజాజుల మొక్కలకనే కాదు, కాకపోతే విరజాజుల మొక్కలకి పదిహేను రోజులకు ఒకసారి మీరు ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండండి తరచూ. మన మొక్కలు ఎప్పటికంటే ఎక్కువగా పువ్వులు అయితే పూస్తూ ఉంటాయండి. మన గార్డెన్లో అన్ని మొక్కలు కూడా ఎక్కువగా పువ్వులు తీసుకోవాలి, మనం ఎక్కువ శాతం పువ్వులు బాగా మొక్కలన్నీ కూడా విరబూయాలి అని అనుకుంటూ ఉంటాం కదా. డైలీ వాటికి కొత్త కొత్త ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలండి. ఒకటి ఫర్టిలైజర్స్ కాకుండా కొత్త కొత్తగా ఫర్టిలైజర్ ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. ఒకటే ఫర్టిలైజర్ ఇచ్చామంటే మొక్కలు అనేది అలవాటు పడిపోతాయి అన్నమాట. ఏదైనా ఫె పెస్టిసైడ్ మనం ఇవ్వాలనుకుంటే ఒకటే కాకుండా వేరు వేరుగా మనం స్ప్రే చేస్తూ ఉండాలి. అలాగే ఏదైనా పురుగు పట్టిందనుకోండి, చీడ పట్టినట్టు ఇలా విరజాజి మొక్కలకి ఆకు ఆకు తెగులు అనేది వస్తూ ఉంటుందన్నమాట. వాటికి మనం పెస్ట్ అనేది వాడుతూ ఉండాలండి. లేదంటే మొక్క అనేది మొగ్గ మొగ్గ రాకుండా అక్కడే ఉండిపోతుందన్నమాట. మొక్కకి మొగ్గలు అనేది రావు. ఆకు ముడత కానివ్వండి, ఆకు పురుగు పడినా కానివ్వండి, మొక్క అనేది ఎదుగుదల లేకోకుండా మనకి ఉంటుందన్నమాట. ఇక్కడ మా మొక్కలు చూడండి, అసలు విరజాజుల మొక్క ఎన్ని గుత్తులు గుత్తులుగా అసలు మొగ్గ పూలు ఎంత బాగా పూసాయంటే బాగా విరబూసాయి అన్నమాట. ఇదే కాదు, ఇంకొక మొక్క కూడా ఉంది. దానికి ఇంకా మొత్తం కూడా మొక్క అనేది ప్రూవింగ్ చేసేసానండి. ఇంకా ఇప్పుడైతే ఇది మొగ్గ దశలో ఉన్నప్పుడు దానికి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నామనుకోండి, మనకి ఇది పోయినప్పుడు, ఇది మొగ్గ అయిపోయినప్పుడు దానికి అనేది ఫ్లవర్స్ ఫ్లవర్స్ అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. అందుకనే నేను స్టెప్ బై స్టెప్ అనేది మొక్కకి నేను ఫెర్టిలైజర్స్ కానివ్వండి, ఈ ఈ మొక్క తర్వాత ఆ మొక్క ప్రూవింగ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఫెర్టిలైజర్స్ అయితే చూద్దామండి. మనకి చాలా బాగా యూజ్ అయ్యే ఫెర్టిలైజర్ అనమాట. మన ఇవి వచ్చేసి నల్ల నువ్వులండి. ఈ నల్ల నువ్వులు మన మొక్కకి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మొక్కలకు పువ్వులు బాగా పూయటానికి, పెద్ద పెద్ద సైజులో మనకి పువ్వులు రావటానికి, మొక్క చాలా హెల్తీగా ఉండటానికి, ఈ పల్లీలు కూడా అండి మన మొక్కకి ఎక్కువగా బలాన్ని ఇవ్వటానికి, మనకి పువ్వులు పూయటానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ రెండు ఒక గుప్పెడు గుప్పెడు ఉన్నా కూడా సరిపోతుందండి మనకి. చూసారు కదా, మనకి మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఫెర్టిలైజర్ అనేది చేసుకొని మన మొక్కలకి ఇవ్వచ్చు. ఇప్పుడు ఇది మొత్తం కూడా గ్రైండ్ చేసేసుకున్నాను అండి. ఇలా పొడి చేసి పెట్టుకోండి. స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనం ఎప్పుడైతే పదిహేను రోజులకు ఒకసారి మనం ఫెర్టిలైజర్ ఇవ్వాలనుకుంటామో అప్పుడు మనం మన పూల మొక్కలకి ఈ ఫెర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. నేనైతే నల్ల నువ్వులన్నీ కూడా ఇలా పొడి వేసి పెట్టుకున్నానండి. ఇది మనం ఫెర్టిలైజర్ చేసుకునేటప్పుడు ఇస్తాను. నేనైతే ఒక రెండు లీటర్ల వాటర్లో ఇదిగోండి ఇలా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇలా రెండు స్పూన్లు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఆ పల్లీలు కూడా గ్రైండ్ చేసి పెట్టుకొని ఇలా పొడి చేసుకున్నాం అనుకోండి, ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. స్మెల్ వచ్చినా రావచ్చేమో, నేను ఎందుకని చెప్పేసి ఎప్పటికప్పుడు నేనైతే గ్రైండ్ చేసుకుంటాను. ఇదైతే నేను ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడే గ్రైండ్ చేసుకుంటానండి. ఇది కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసేసుకుందాము. ఇలా కలిపేసుకొని మనం ఒక రోజంతా ఫర్మెంట్ చేసుకోవాలండి బాగా. చూసారు కదా, ఇలా రెండు లీటర్ల వాటిలో రెండు రెండు చొప్పున స్పూన్లు చొప్పున నేనైతే ఈ పొడిని యాడ్ చేసుకుని ఫర్మెంట్ అయితే చేసుకుందామండి. ఒక రోజంతా కూడా ఫర్మెంట్ చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగా ఫెర్టిలైజర్ అయితే తయారైపోతుంది. మన మొక్కలకి మంచి బలాన్ని అందించే ఫెర్టిలైజర్ అయితే మనం తయారు చేసుకున్నాము. ఇది చూసారండి, ఇదంతా కూడా బాగా ఫర్మెంట్ అయిపోయింది. వన్ డే సరిపోతుందండి. లేదంటే మీరు ఇంకొక రోజైనా సరే ఫర్మెంట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేనైతే ఒక రోజంతా కూడా బాగా ఫర్మెంట్ చేశాను అనమాట. ఈ ఫర్మెంట్ చేసింది మనం ఎలా మొక్కలకి ఇవ్వాలో కూడా మీకు చూపిస్తానండి. మనం బియ్యం కడిగిన వాటర్ అనేది పారబోస్తూ ఉంటాము, లేదంటే మొక్కలకు పోస్తూ ఉంటాము.
ఇలా మనం మొక్కలకి ఫర్టిలైజర్ తయారు చేసుకున్నప్పుడు ఫర్టిలైజర్ యాడ్ చేసి మనం మొక్కలకి ఇచ్చామనుకోండి ఇంకా మంచిదన్నమాట. మనకి మొక్కలకు ఇది వీటిలో ఉండే విటమిన్స్ అన్నీ కూడా మన మొక్కలకి బాగా అందుకుంటాయండి. నేనైతే బియ్యం కడిగిన వాటర్ అన్నీ కూడా ఇలా స్టోర్ చేసి పెడతాను అనమాట. అవి కూడా బాగా ఫర్మెంట్ అవుతుంటాయి. ఇవైతే నేను ఫ్రెష్గా ఉండే బియ్యం కడిగిన వాటర్ అయితే తీసుకున్నానండి. దీనిలో నేను ఒక జగ్గు వాటర్ అనేది లిక్విడ్ అనేది తీసుకున్నానండి. ఇవి వచ్చేసి బియ్యం కడిగిన వాటర్ అండి. రెండు జగ్గుల బియ్యం కడిగిన వాటరు, అలాగే ఇది ఒక జగ్గు లిక్విడ్ అనమాట, ఫెర్టిలైజర్ తీసుకున్నాను. తర్వాత ఐదు లీటర్ల వాటర్ అనేది దీంట్లో యాడ్ చేసుకుంటానండి. ఇప్పుడు మనం తీసుకున్న వీటిల్లో ఐదు లీటర్ల వాటర్ అనేది నేను యాడ్ చేసుకొని మనం నేరుగా మొక్కలకు అనేది ఇవ్వచ్చండి. ఇంకా మనం అన్ని మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. మనం తయారు చేసే ఫర్టిలైజర్స్ అనేది ఒక మొక్కకి ఇవ్వచ్చు, ఇవ్వకూడదని కాదు. కాకపోతే మనం ఇచ్చే ఫర్టిలైజర్ ఆ మొక్కకి ఇంకా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. గులాబీ మొక్కలకి ఇచ్చేటివి గులాబీ మొక్కలకి ఇస్తుంటాము, అలాగే విరజాజి మొక్కలకి అలా సపరేట్ సపరేట్గా ఉంటాయి. కానీ మనం అన్ని మొక్కలకు కూడా ఇస్తూ ఉన్నాం అనుకోండి, కొంచెం వాటికి కూడా రిజల్ట్స్ అనేది బాగా వస్తాయి అన్నమాట. నేనైతే పదిహేను రోజులకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు మనం ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది పూల మొక్కలకు ఇస్తూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఇది ఇప్పుడిప్పుడే ప్రూవింగ్ చేశానండి. ఇప్పుడిప్పుడే చిగుర్లు వచ్చాయి, ఇంకా మొగ్గ అయితే ఇంకా వేయలేదన్నమాట. అన్ని మొక్కలకి, గులాబీ మొక్కలకు కానివ్వండి, మందారం మొక్కలకు కానివ్వండి, కనకాంబరాల మొక్కలకు కానివ్వండి, అలా మనం అన్ని మొక్కలకు కూడా మనం ఈ ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకొని ఇవ్వచ్చండి. పదిహేను రోజులకు ఒకసారి ఇస్తే సరిపోతుందన్నమాట. చాలా సింపుల్ కదండి, మన ఇంట్లో ఉండే వాటితోనే మనం చాలా సింపుల్గా ఫర్టిలైజర్ చేసుకొని మనం ఇస్తూ ఉంటే మన మొక్కలు కూడా చాలా హ్యాపీగా ఉంటాయి, మంచిగా హెల్తీగా ఉంటాయి. అలాగే మనకు నచ్చినట్టుగా పూలు అయితే బాగా గుత్తులు గుత్తులుగా అయితే పూస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మొక్క నిండా కూడా ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయంటే గుత్తులు గుత్తులుగా మొగ్గలు కూడా చాలా బాగా మొగ్గలు వచ్చాయండి. మీ గార్డెన్లో కూడా ఇలాగే రావాలంటే నేను ఇచ్చే ఫర్టిలైజర్ ఖచ్చితంగా ఇచ్చి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.